ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి అతి పరిశుద్ధమైన నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: నేను నా పూర్ణ హృదయముతో నీకు కృతజ్ఞతాస్తుతులను చెల్లించుచున్నాను. కీర్తనల గ్రంథము 138వ కీర్తన మొదటి చరణంలో భక్తుడైనటువంటి దావీదు ఈ విధంగా దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మన యొక్క మరి పూర్ణ హృదయంతోనూ, పూర్ణ ఆత్మతోనూ, పూర్ణ మనస్సుతోనూ, పూర్ణ బలముతోనూ దేవుడైన యెహోవాను స్తుతించి ఆరాధించాలని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తూ ఉంటున్నది. కనుక మన పూర్ణ హృదయంతో కృతజ్ఞతాస్తుతులు మనము చెల్లించాలని దేవుడు కోరుచూ ఉన్నాడు. ఎందుకు అలాగన చేయాలి అంటే, ఆయన సమస్తమునకు ఆధారభూతుడు, ఆయనే సర్వము సృజించిన దేవుడు కనుక ఆయనను మనము ఆరాధన చేయవలసిన వారంగా ఉంటున్నాం. 95వ కీర్తన 5వ చరణంలో కీర్తనకారుడు ఈ విధంగా ఆరాధిస్తున్నాడు. సముద్రము ఆయనది, ఆయన దాన్ని కలుగజేసెను, ఆయన హస్తములు భూమిని నిర్మించెను. చూడండి, దేవుడు సముద్రమును భూమిని అందులోన్న సమస్తమును దేవుడు నిర్మించిన దేవుడుగా ఉంటున్నాడు. ప్రియమైనటువంటి వారలారా, ఆయన సృష్టికర్తగా మనకు ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. కనుక సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి మనము ఆరాధన చేయవలసిన వారంగా ఉంటున్నాం. మనల్ని నిర్మించిన దేవుణ్ణి మనము స్తుతించి ఘనపరచవలసిన వారంగా ఉంటున్నాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 8వ అధ్యాయం 6వ వచనంలో దేవుడి మాటలు చెప్తున్నాడు. ఆకాశమందైనను భూమి మీదనైనను దేవతలనబడినవి ఉన్నను మనకు ఒక్కడే దేవుడున్నాడు, ఆయన తండ్రి. ఆయన నుండి సమస్తమును కలిగెను, ఆయన నిమిత్తము మనమున్నాం. మరియు మనకు ప్రభువు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు. ఆయన ద్వారా సమస్తమును కలిగెను, మనము ఆయన ద్వారా కలిగిన వారము అని అపోస్తుడైన పౌలు గారి ద్వారా దేవుడు కొరింథీలో ఉన్న సంఘానికి, ఆయన యందు విశ్వసించినటువంటి వారందరికీ తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు మనకు తండ్రి అయి ఉంటున్నాడు. మనము ఆయనకు కుమారులము, కుమార్తెలమై ఉంటున్నాం. ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి వారు, అనగా ప్రభు యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి రక్షణ మారు మనసు అనుభవం పొందినటువంటి వారు ఆయనను స్తుతించి ఆరాధించబద్ధులై ఉంటున్నారు. కనుక దేవునికి మనము పూర్ణ హృదయంతో కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆరాధించుటకు, ఆయనను మహింపరచుటకు ప్రభు మనకు సహాయం చేయునుగాక.